సంక్రాంతి పండుగ సందర్భంగా మెరుపుల శ్రీనివాస్ గౌడ్ స్మారకార్థంగా మెరుపుల సాయిగౌడ్ నిర్వహించిన దుబ్బాక స్థాయి వాలీబాల్ టోర్నమెంటును సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ ధర్మాజీపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వివిధ ప్రాంతాల నుంచి మొదటి రోజు 24 టీంల క్రీడాకారులు పాల్గొనడం జరిగింది అన్నారు. విజయవంతం చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
15. 16. 17, 13.
వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాలీబాల్ క్రీడాకారులకు క్రీడాభివందనం. సంక్రాంతి పండుగ సందర్భంగా మా నాన్నగారు అటువంటి మెరుపుల శ్రీనివాస్ గౌడ్ గారి స్మారకార్థకంగా దుబ్బాక నియోజకవర్గ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మొదటి రోజు 24 టీంలు పాల్గొనడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ధర్మాపేట గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. మెరుపుల శ్రీనివాస్ గౌడ్ గారి స్మారకార్థంగా ధర్మాజీపేట గ్రామంలో వారి కుమారుడైన మెరుపుల సాయి కుమార్ గౌడ్ గారు ముగ్గుల పోటీ, అలాగే వాలీబాల్ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను వివిధ దుబ్బాక నియోజకవర్గ స్థాయి నుంచి 25 టీముల వరకు రావడం జరిగింది. ఈరోజు కొన్ని టీంలు వాలీబాల్ ఆడడం జరిగింది. అలాగే యువతకు ముందుండి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఇంకా వేరే యువత ముందుకొచ్చి చేయాలని కోరుకుంటున్నాము. వారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.